జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము జనవరి మాసంలో వారఫలాలు తెలుసుకుందాం. వారఫలాలు ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాము. జనవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వారం ఏ ఏ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఈ గ్రహస్థితులు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ప్రసాదిస్తున్నాయి అన్న అంశాలు అన్న అంశాలపైన ఒక్కసారి మనం దృష్టి సారిద్దాం. ఈ విషయాలు తెలుసుకోవడానికి ముందుగా గోచారంలో గ్రహాలు, గ్రహదేవతలు ఏ ఏ స్థానాల్లో ఉంటూ ఈ ఫలితాన్ని ద్వాదశ రాశుల వారికి ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి అందించబోతుందన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. మొదటగా మనకి మేషరాశిలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఏడవ తారీఖు అంటే ఈ వారం ప్రారంభంలో ఏడవ తారీఖు శుక్రుడు మరియు బుధుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. ఎనిమిదవ తారీఖు నుంచి వృశ్చిక రాశిలో ఉన్న బుధ భగవానుడు ధనుసు రాశిలోకి వెళ్ళిపోతున్నారు. ధనుసు రాశిలో రవి కుజ బుధుల సంచారం ఎనిమిదవ తారీఖు నుంచి జరుగుతుంది. ఏడవ తారీఖు కూడా రవి కుజులు ఇద్దరూ కూడా ధనుసు రాశిలోనే ఉన్నారు. అలానే కుంభరాశిలో శనేశ్వరుడు సంచారం జరుగుతూ ఉంది. ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడు సంచారం జరుగుతూ ఉంది. చంద్రుడు మనకి చాలా అంటే ఈ వారంలో రెండు మూడు సార్లు అంటే నాలుగు రాశిని చుట్టుపెట్టేస్తారు. ఆయన కన్యా తులారాశి నుంచి మరియు మకర రాశి వరకు ఆయన సంచారాన్ని ఆయన ఈ వారంలో సాగిస్తున్నారు. ఈ గ్రహస్థితుల రీత్యా ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి వస్తున్నాయి అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా మనం అసలు ఈ రాశి ఫలితాలు ఎలా తెలుసుకో తెలుసుకుంటే మీ రాశి ఫలితాలు మీరు ఎలానో తెలుసుకుంటారు, మీ లగ్న ఫలితాలు కూడా మీరు తెలుసుకోవాలి. మీ రాశి మీకు తెలుస్తుంది. జనరల్గా మా రాశి ఇదని మా పెద్దలు చెప్పారని తెలుస్తూ ఉంటుంది. రాశి ఫలితాలు చూస్తూ చూసుకుంటూ ఉంటారు. కొంతమందికి వాళ్ళ లగ్నం కూడా తెలుస్తుంది, వాళ్ళ ఇంట్లోని పెద్దలు చెప్పడం కావచ్చు, లేదా వాళ్ళు ఎవరైనా జ్యోతిష పండితులను కలిస్తే వాళ్ళు మీరు ఫలానా లగ్నంలో పుట్టారని చెప్పడం వల్ల కావచ్చు, వాళ్ళ లగ్నం కూడా వాళ్ళకి తెలిసి ఉంటుంది. అంటే అలా కూడా కొంతమందికి లగ్నం తెలిసి ఉంటుంది. కాబట్టి మీ లగ్నం తెలిసి ఉంటే మీ లగ్నం ఏ రాశిలో ఉంది ఆ రాశి ఫలితాలు కూడా మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. ఉదాహరణకి మీరు మేషరాశిలోనే పుట్టారు, కానీ మీ లగ్నం మేషరాశి కాదు, అంటే మేషరాశిలో మీ లగ్నం లేదు, మీ లగ్నం ఏ ధనుసు రాశిలోనో ఉందనుకోండి, మీరు కూడా ధనుసు రాశి ఫలితాన్ని చూసుకోవాలంటే నేను ఇది ఉదాహరణకి చెప్తున్నాను, మేషరాశి ధనుసు లగ్నం అనే కాదు, జస్ట్ ఉదాహరణకి నేను చెప్తున్నాను. ఇది మీ రాశి ఎలానో మీకు తెలుస్తుంది కాబట్టి రాశి ఫలితాలు చూసుకోండి. మీ లగ్నం కూడా మీకు తెలుసుంటే ఆ లగ్నం ఏ రాశిలో ఉందో ఆ రాశి ఫలితాలను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇదంతా కన్ఫ్యూజింగ్గా ఉందంటే మీ రాశి ఏదో ఆ రాశి ఫలితాలను చూసుకోవడానికి ప్రయత్నించండి. లగ్నం తెలిసిన వాళ్ళు మటుకు ఆ రాశి ఫలితాలను కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. కన్యా రాశి కన్యా లగ్నం. కన్యా రాశిలో పుట్టిన లేదా మీరు కన్యా లగ్నంలో పుట్టినా సరే ఈ వారం అంటే ఎనిమిదో తారీఖు తర్వాత నుంచి ఇంట్లోని వాళ్ళతోటి కొంచెం ప్రతికూలమైన పరిస్థితులు ఉంటాయి.
అంటే అంటారు కదా, ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారని. సో అలా ఇంట్లో వాళ్ళు కొంచెం అర్థం చేసుకోవట్లేదేమో, మనస్పర్ధలు ఇలాంటివన్నీ ఈగో క్లాషెస్ ఇంట్లో వాళ్ళతోటి ఉండే అవకాశము ఈ వారం కొంత ఉంది. బట్ దీన్ని మీరు పట్టించుకోకూడదు, ఎందుకంటే ఇది తాత్కాలికం కాబట్టి. తర్వాత వచ్చే తదుపరి వారాలకి ఇది క్యారీ కూడా అవ్వదు కాబట్టి ఈ విషయాన్ని మీరు పట్టించుకోకుండా ఇగ్నోర్ చేసుకుంటూ వెళ్ళడం చాలా మంచిది. అలాగే అంటే పట్టించుకుంటే సమస్య పెద్దదవుతుంది, పట్టించుకోకపోతే సమస్య కొంత తృణప్రాయం కూడా అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సో ప్రాక్టికల్గా ఈ విషయం చెప్తున్నాను. విద్యార్థిని విద్యార్థినులు కొంచెం చదువు మీద ఫోకస్ ఎక్కువగా పెట్టాలి. ఈ వారము చదువు మీద ఫోకస్ అది బాగానే ఉంటుంది, కాకపోతే స్పోర్ట్స్ మీదకి ఇంట్రెస్ట్ మళ్ళీ అవకాశం ఉంది. అది ఇండోర్ గేమ్స్ కావచ్చు లేదా అవుట్డోర్ గేమ్స్ కావచ్చు. సో వీటి మీద ఎప్పుడు ఎప్పుడు వాటి మీద అవగేషన్ వెళ్తూ ఉంటుంది. ఈ వారం ప్రయత్నపూర్వకంగా చదువు మీద దృష్టి కేటాయిస్తే చాలా అంటే చాలా మంచి సమయం అని చెప్పాలి విద్యార్థిని విద్యార్థినులకి. సమయం ఇప్పుడు కనుక మీరు కేటాయిస్తే మీరు చదివిన ప్రతి అక్షరం కూడా మీరు జీర్ణించుకోగలుగుతారు, ప్రతి పారా కూడా మీరు జీర్ణించుకోగలుగుతారు. దానివల్ల ఏంటంటే మీకు ఎగ్జామ్స్లో చాలా బాగా అంటే చదివిన అన్ని వేళలా మనం చదివింది మనం వంట పట్టించుకోగలుగుతామా, జీర్ణం చేసుకోగలుగుతాం అంటే అన్ని వేళలు అలా కుదరదు. ఒక్కసారి ఒకటే లెసన్ని వంద సార్లు చదివితే కానీ అర్థం కాదు. ఒకసారి ఆ కాల మహిమ ఎలా ఉంటుందంటే ఒక్కసారి చదవంగానే అర్థమైపోతూ ఉంటుంది. అలా ఉన్న సమయం ఈ సమయం. పెద్దవాళ్ళు ఒక పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కూడా ఏదైనా రీసెర్చ్లో ఉన్నా లేదా ఏదైనా ఒక మంచి పురాణ గ్రంథం చదవాలన్నా లేదా మీకు ఇష్టమైన సబ్జెక్ట్స్ గురించి ఏదైనా నేర్చుకోవాలనుకున్నా సరే ఈ వారం చాలా బాగా ఉంది. మీరు కనుక కొంత దృష్టి పెడితే కనుక అవన్నీ కూడా సఫలీకృతం అవ్వడానికి అవకాశం అయితే చాలా బాగా ఉంది. గృహంలో ఉన్న వాళ్ళకి స్వల్పంగా స్వల్ప చాలా అంటే స్వల్పాతి స్వల్పంగా అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. అంటే జలుబు ఇలాంటివి చాలా స్వల్పంగా ఉండే అవకాశం ఉంది. అది ఈ వారం తర్వాత అవన్నీ కూడా సర్దుకోవడానికి చక్కటి అవకాశం ఉంది. కొంత ఇంట్లో ఖర్చులు ఎక్కువ అవుతాయి. ఇంటి ఖర్చుల రీత్యా, ఇంటికి సంబంధించిన ఖర్చుల రీత్యా కొంచెం ఆర్గ్యుమెంట్స్ ఇంట్లోని వారితో జరుగుతుంది. అదే కొంత మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనీయకపోవడానికి కూడా కారణము. సో ఇవి ఈ వారము కన్యా రాశి మరియు కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళ ఫలితాలు, వార ఫలాలు. చూసారు కదండి, ఇవి మీ రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ మా ఈ వారం యొక్క రాశి ఫలాలు. అయితే ఈ వారము ఏ ఏ పరిహారం చేసుకోవడం వల్ల అందరికీ చక్కటి శుభ ఫలితాలు వస్తాయన్న విషయం మనం తెలుసుకుందాం. ఈ వారం మీకు నవమ స్థానంలో రవి బుధ కుజులు మనందరికీ కూడా అంటే ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా రవి బుధ కుజులు ఒకటే రాశిలో ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ధనుర్మాసంలో కూడా ఉన్నాము. సూర్యనారాయణమూర్తి ధనుసు మా ధనుసు రాశిలో సంచారం చేసిన నన్నాళ్ళు కూడా ధనుర్మాసంగా వ్యవహరిస్తూ ఉంటాము. చాలా చక్కటి మాసంలో సూర్యనారాయణమూర్తి ఉన్నప్పుడు కుజబుధులు ఇద్దరూ కూడా సూర్యనారాయణమూర్తితో కలిసి ఉండడం అనేది నిజంగా చాలా మంచిది. ఈ వారం మీకు వీలుంటే కనుక ఎక్కడైనా యజ్ఞం జరుగుతూ ఉన్నా, ఏదైనా హోమం జరుగుతూ ఉన్నా వాటిల్లో పాల్గొని పాల్గొనటానికి ప్రయత్నించండి. ఒకవేళ అంత శక్తి అంత అవకాశం మీకు లేకపోయినా సరే కనీసం ఆ హోమానికి సహకరించిన ద్రవ్యాలు అంటే సమిధలు కావచ్చు, ఇలాంటివి ఏవైనా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇది కూడా కుదరని పక్షంలో ఈ వారం మీరంతా కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే అమ్మవారి నామాన్ని జ అమ్మవారి నామాన్ని జపించడం వల్ల ఈ వారం అంతా కూడా చాలా బాగా సాగుతుంది. అలాగే మనం చేపట్టిన ప్రతి పనుల్లో కూడా సర్వత్రా విజయం లభిస్తుంది. నవమరాశిలో మూడు గ్రహాల సంచారం చాలా మంచిది. అంటే సహజ నవమస్థానమైన ధనుసు రాశిలో రవి కుజ రవి కుజ బుధుల సంచారం అన్నది చాలా మంచి మంచి విషయం అని చెప్పాలి. వీటిని మనం ఒడిసి పట్టుకోవడానికి ఇలాంటి గ్రహస్థితులు కొన్ని వరాలను అందిస్తూ ఉంటాయి. వాటిని ఒడిసి పట్టుకోవడానికి కూడా మనవంతు మన ప్రయత్నం మనం చేయాలి. అలాగే ఇంకొక చిన్న రెమెడీ, శ్రీమాత్రే నమః అని అనుకుంటూ ఈ ధనుర్మాసంలో తిరుప్పావై ముప్పై రోజులు కూడా వినడానికి ప్రయత్నించండి. ఇది చాలా మంచి అనుకూలతని మనకి వృత్తిపరంగా, వ్యాపారపరంగా, లేదా మీకు కళ్యాణపరంగా, మీకు ఏ వివాహపరంగా వివాహపరంగా సంతానపరంగా మీ మనసులో ఏ కోరికలు ఉంటే ఆ కోరికల్ని ధర్మబద్ధమైన ప్రతి కోరికని తీర్చడానికి ఈ ధనుర్మాసం చాలా విశేషమైన మాసం. ఈ ధనుర్మాసంలో ఒకవేళ మీకు తిరుప్పావై చదువుకోవడం రాకపోయినా సరే వినడానికి ప్రయత్నించండి. ఈ ధనుర్మాసం పూర్తయ్యే లోపల అంటే మకర సంక్రాంతి వచ్చే లోపల ధను వచ్చేదాకా కూడా ధనుర్మాసం మనకు ఉంటుంది. తిరుప్పావై ముప్పై పాసురాలు ఒక్కరోజు వింటారా, లేదా రోజుకి రెండు రెండు వింటారా, లేదా రోజు వింటారా? ఆల్రెడీ వింటున్న వాళ్ళు అయితే మంచిది, వినని వాళ్ళు కూడా వినడానికి ప్రయత్నించండి. చాలా చక్కటి శుభ ఫలితాలు మీరు వచ్చే సంవత్సరం లోపల, అంటే ఇది ఈ వారానికి సం ఇప్పుడు మీరు చేస్తున్నా సరే ఈ ధనుర్మాసంలో ఇది ఈ వారానికో ఈ నెలకో కాదండి, దీని ఫలితాలు మీకు వచ్చే సంవత్సరం లోపల ఖచ్చితంగా చూస్తారు. ఆ తర్వాత తదుపరి సంవత్సరం ధనుర్మాసం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు విందామా అని మీరే ఆతృతతో ఖచ్చితంగా ఎదురు చూసే తీరుతారు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.